నమస్తే అండి. మరి రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తాను, ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మనం గెలిచి తీరుతాం. ఎవరైతే ఈరోజు అనాధికారికంగా కేసులు పెట్టి హింసిస్తూ ఉన్నారో వాళ్ళందరి తాటా తీద్దాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి సార్ అసలు ఎలా చూస్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డికి రెండు వేల ఇరవై తొమ్మిదిలో తను గెలుపు మీద భయం పట్టుకుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే నిన్నటిదాకా ఎమ్మెల్యేలని ప్రజల్ని కలవకుండా ఒక అద్దాల బాక్స్లో, బుల్లెట్ ప్రూఫ్ బాక్స్లో తిరిగినటువంటి వ్యక్తి ఇవాళ జనాల దగ్గరికి పయనం అయ్యే పరిస్థితిలోకి వచ్చాడంటే ఇవాళ వచ్చిన పదకొండు కూడా భవిష్యత్తులో మనకు రావనే భయంతో ఇంకా అక్కడక్కడ మిగిలి ఉన్నటువంటి సైకోల్ని రెచ్చగొట్టే విధంగా అతను ప్రయాణం సాగుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
అంటే పాదయాత్ర చేస్తే మళ్ళీ గెలిచే అవకాశం ఉందంటారు? అసలు ప్రజలు ఈయనకి ఎంత మేర సపోర్ట్ చేస్తారంటారు?
జగన్మోహన్ రెడ్డిని దరిదాపుగా ఒక తరం, ఒక ముప్పై సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పటికీ కూడా మర్చిపోలేనటువంటి వికృత చేష్టలతో అలాంటి భయభ్రాంతులైనటువంటి పరిపాలనకి జనాలు చిన్న పని చేసుకునే కూలీ నాలిక పని చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి ఒక పెద్ద కంపెనీ నడిపించే వ్యవస్థ దాకా కూడా నిర్వీర్యం చేయడానికి జగన్మోహన్ రెడ్డి అన్ని అన్ని రకాలుగా ప్రయత్నించాడు. అదంతా కూడా జనం ఇంకా మర్చిపోలేదు. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అంటేనే నిద్దట్లో కూడా ఉలిక్కిపడే పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారు. దరిదాపుగా ఒక తరం మారేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డిని కల్లో కూడా సీఎం సీఎం కాదు కదా, ఇంకొక నెక్స్ట్ టర్మ్ ఇప్పుడు వచ్చినటువంటి పదకొండు కూడా ఇవ్వరని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
అంటే ఇప్పటికీ ప్రజల్లో ఒక చర్చ నడుస్తూ ఉంది, కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకతతో ప్రజలందరూ కూడా ఉన్నారు. జగన్ ఉంటే ఈ పాటికి మనకి మంచి జరిగేది, పథకాలు అందేవి అని చెప్పేసి ప్రజలే మాట్లాడుకుంటున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు.
నేను చూస్తున్నటువంటి, ఎందుకంటే మేము ఉండేది ఒక స్లమ్ము. ఇవాళ చాలామంది మహిళలతో మేము మాట్లాడుతూ ఉంటే ఇచ్చే ఐదు వేలు పదివేలు రోజుకు రూపాయి రెండు రూపాయలు కూడా మాకు పడట్లేదు వాళ్ళు ఇచ్చినటువంటి పథకాలు. ఇవాళ కం చేతి నిండా పని ఉంది చేసుకోవడానికి, మా బిడ్డలు మా కళ్ళ ముందు ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా విద్యార్థులు ఏదైతే పాత పద్ధతి ఫీజు రియంబర్స్మెంట్ ఉందో అది ప్ర అది ప్రవే లోకేష్ గారు ప్రవేశపెట్టడానని చెప్పడంతో తల్లిదండ్రులు కానివ్వండి విద్యార్థులు కానివ్వండి చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పదివేల రూపాయలు ఇచ్చి మిగతాదంతా మీరు అప్పులో సప్పులో తెచ్చుకొని కట్టుకోండి అని చెప్పి వదిలేస్తే, ఇవాళ లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితుల్లో రూపాయి కట్టాల్సిన అవసరం లేదు, ప్రతి రూపాయి కూడా గవర్నమెంట్ విద్యాలయాలకి కట్టి మీ సర్టిఫికెట్లు మీకు ఇప్పిస్తామని చెప్పి హామీ వచ్చిన పట్ల కానీ, ఇట్లా ఎప్పుడైతే అభివృద్ధి ఉంటుందో, ఇవాళ మన ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం అమరావతి అనేక పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి ఇవాళ అక్కడ పెద్ద పెద్ద భవనాలు నిర్మిస్తున్నటువంటి పరిస్థితి. నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అదొక బీడు భూమిగా ఎందుకు పనికిరాని రైతులు రోడ్డు మీదకి వస్తే వాళ్ళని నానా రకాలుగా హింసించినటువంటి ప్రభుత్వం ఇవాళ మంగళగిరి చుట్టుపక్కల ఎటు చూసినా సరే డెవలప్మెంట్తో కానివ్వండి, ఇటు పక్కన ఆటోనగర్లో IT కంపెనీలు కానివ్వండి, అదేవిధంగా మంగళగిరిలో గోల్డ్ హబ్ కానివ్వండి, చేనేత హబ్ కానివ్వండి. గతంలో చేతి వృత్తి మంగళగిరిలో చేనేతగా ఉండేది, అది ఇవాళ బ బంగారు పనిలోకి రక వ్యవస్థ మార్పు చెందింది. దాన్ని కానివ్వండి దీన్ని కానివ్వండి చేతి వృత్తుల్ని ఒక హబ్బుగా ఏర్పాటు చేసి మంగళగిరిని లోకేష్ గారు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పునర్నిర్మించడానికి కానివ్వండి, దీన్ని ఈ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఈ వర్గాలను ముందుకు తీసుకెళ్లే విధంగా లోకేష్ గారు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆయన మంత్రిగా కూడా, విద్యాశాఖ మంత్రిగా కానివ్వండి, I T శాఖ మంత్రిగా కానివ్వండి, కొన్ని వేల ఉద్యోగాల రూప ఉద్యోగాలు వాళ్ళు క్రియేట్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకప్పుడు ఏదైతే హైదరాబాదు, బెంగళూరు ఉద్యోగాల కోసం పరిగెత్తే పరిస్థితి కాకుండా ఇక్కడ మన ఇది మన రాష్ట్రం, మన రాష్ట్రంలోనే మనం ఉద్యోగం చేసుకోగలుగుతామని ఒక ధైర్యం విద్యార్థుల్లో నింపినటువంటి నాయకులు మన చంద్రబాబు నాయుడు గారండి, లోకేష్ గారు.
అంటే సూపర్ సిక్స్ హామీలు అమలు చేయింది పోగా ఈరోజు సూపర్ సిక్స్ స్కాములు మాత్రం చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ అని చెప్పేసి కూడా ఆర్కే రోజా కామెంట్ చేస్తూ ఉన్నారు.
ఆర్కే రోజా విషయంలో అసలు మనం ఎక్కువ స్పందించాల్సిన అవసరం లేదు. ఆమె వాపును చూసి బొలుపు అనుకునే రకం. ఎందుకంటే వాళ్ళు ఏదైతే స్కాములు చేసి నిన్నటిదాకా జనాలు దోచుకు తిన్నారో అదిగో అలాగే కూటమి ప్రభుత్వం కూడా ఉంటుంది అనుకోవటం ఆమె అవివేకంగా నేను భావిస్తూ ఉన్నాను. ప్రజలు ఆంధ్రప్రదేశ్ ముందల మీరు ఏదైతే మీరు కళ్ళకు గంతలు కట్టుకొని బతుకుతూ ఉన్నారో మన మన ప్రభుత్వంలోనే ప్రజలు బాగున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇబ్బందులు పడతా ఉన్నారు, శవాలు దొరికినప్పుడే మీరు ఇళ్లలోంచి బయటకు వస్తూ ఉన్నారు. ఆ పరిస్థితి కాకుండా ఒక కామన్ మ్యాన్ లాగా ఆంధ్రప్రదేశ్లో తిరిగితే లేదా ఒక కామన్ మ్యాన్ని ఇక్కడ జరుగుతున్నటువంటి విధి విధానాలు తెలుసుకుంటే మీరు ఇలాంటి పేలాపనలు పేలరని చెప్పి నేను చెప్తా ఉన్నాను.
ఏంటి సార్ రోజుకో స్కామ్ అనేది బయటకు వస్తూ ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన ఏపీపీఎస్సీ అవకతవకల విషయం గురించి కానీ, ఏపీ లిక్కర్ స్కామ్ కానీ, అలాగే మిగతా విషయాల్లో కానీ అసలు ఏంటి ఏం జరుగుతూ ఉంది? ఐపీఎస్ అధికారుల నుంచి ఈరోజు ప్రభుత్వానికి సహకరించాల్సిన ప్రతి ఒక్కరూ కూడా జైలుకి వెళ్ళే పరిస్థితులు కనిపిస్తూ ఉంది. ఏంటి సార్ అసలు ఏం జరిగిందంటారు సార్?
జగన్మోహన్ రెడ్డి గతంలో ఏదైతే అంతకుముందు తన తండ్రి సీఎంగా ఉన్నప్పుడు వ్యవస్థల్ని అడ్డం పెట్టుకొని లక్ష కోట్లు స్కామ్ ఏ విధంగా అయితే చేశాడో, ఇవాళ తనే సీఎంగా ఉండి లక్షల వేల కోట్ల రూపాయలు దండుకున్నారని చెప్పి అదంతా లండన్లో పెట్టుబడి పెట్టారు, వీళ్ళంతా లండన్ వెళ్ళింది కూడా దానికోసమే అని చెప్పి గతంలో కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. వీళ్ళు ఏ వ్యవస్థని కూడా వదిలిపెట్టలేదు. చివరికి చెత్త పన్ను లాంటి నిర్ణయంతో చెత్త మీద కూడా ట్యాక్సెస్ అవి కూడా దండు డబ్బులు దండుకునే పరిస్థితుల్లో వైసీపీ గవర్నమెంట్ ఉండటంతోనే ఆంధ్రప్రదేశ్ భయభ్రా ప్రజల ప్రజలంతా కూడా భయభ్రాంతులయ్యి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమికి ఇంత అత్యధికమైన మెజార్టీ నూట అరవై నాలుగు స్థానాలు దరిదాపుగా ఇవ్వటం, అది వీళ్ళు చేసినటువంటి స్కాములన్నీ కూడా జనాలకు అర్థమయ్యే మిమ్మల్ని ఆ పదకొండు సీట్లకు పరిమితం చేశారని చెప్పి అర్థం చేసుకోవాలని ఇంకొకసారి నేను చెప్తా ఉన్నాను.